జనవరి 31 అయిపోయింది. భయంతో ఉన్నాను, ఎలాగరా బాబు ఈ మీటింగ్స్ అని. అయితే గడిచిన సంవత్సరం అంతా సిస్టర్స్ మీటింగ్ అయిన దగ్గర నుంచి నా నవంబర్ వరకు కూడా అనేకమైన శ్రమల గుండా వెళ్ళాం. మన చాలామంది రోగాలు వచ్చాయి మనకి. తర్వాత VBS అయినప్పుడు అటు పడిపోయాడు, చెయ్యిరిగిపోయింది. ఎంతో భయంతో ఉన్నాం. ఈ 2025 సంవత్సరం దేవుడు ఆశ్చర్యకరంగా సహాయం చేశాడు. అయితే ఈ అంశము ప్రార్థన చేశాం. అయితే ఇప్పుడు అక్కర్లు కావాలి. దేవుడు నాకు కొంత డబ్బు ఇచ్చాడు. ఆ డబ్బుని దాచాను నేను. దాచిన తర్వాత కొంత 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 తీసుకుంటూ వచ్చాను. రేపు మొన్న మంగళవారం వచ్చేంత వరకు కూడా ఆదివారం నాడు ఆదివారము ప్రార్థన చేసి నేను బల్ల దగ్గర బల్ల పెట్టే ముందు ప్రార్థన చేసి సామెతల గ్రంథం 12వ అధ్యాయం కదా, మన ఆదివారం ఎప్పుడు ఏ డేటు 12 కదా, 12 చదువుతూ ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, మరి నా దగ్గర ఏమీ లేవు, చిల్లి గవ కూడా నా దగ్గర ఏమీ లేవు. మరి చూస్తే విస్తారమని పరిచర్య, ఎన్ని అక్కర్లు ఉంటాయి, అనేక మంది వస్తారు, సమృద్ధిని ఆహారం కావాలి, తర్వాత వారికి అకామిడేషన్ కావాలి, ఇవన్నీ ఉంటాయి. మరి నా పరిస్థితి ఏంటి అని ప్రార్థన చేసుకుని నేను ఆ బల్ల దగ్గర బల్లను పెట్టే ముందు నేను సామెతల గ్రంథం 12వ అధ్యాయం చదువుతూ ఉంటే చూడండి, సామెతల గ్రంథం 12వ అధ్యాయము, ఈ 12వ అధ్యాయంలో ఈ 11వ వచనం చదవండి అందరూ. తన భూమిని సేద్యపరుచుకున్న వానికి ఆహారము సమృద్ధిగా కలుగును, వ్యర్థమైన వాటిని అనుసరించేవాడు బుద్ధి లేనివాడు. ఏముందండి? తన పొలమును సేద్యం చేసుకున్న వాడికి ఆహారం ఏముంటుంది? సమృద్ధిగా ఉంటుంది. అప్ప అనుకున్నాను, ఈ ఆదివారం నాడు దేవుడు నాకు సమృద్ధి ఇస్తాడు, ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు అనుకున్నాను. అయిపోయింది, ఆరాధన అయిపోయింది. ఆఫరింగ్ బాక్స్ ఓపెన్ చేసాం. మీరు చెప్తే నమ్మరు, 2000 కంటే ఎక్కువ రాలా. ఒక్క రూపాయి కూడా వాడలేదు దాన్ని నేను. చాలా బాధ వచ్చేస్తూ ఉంది. మీటింగ్స్ దగ్గరికి వస్తున్నాయి. గురువారం నుంచి గురువు శుక్రవారం అవుతుంది, ఆదివారం వచ్చింది, ఏమీ లేదు. సోమవారం వచ్చింది, ఏమీ లేదు. మంగళవారం వీళ్ళు సోమవారం మన పిల్లలు వచ్చి పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఏమి డబ్బులు లేవు, ఏమి తెద్దామన్నా డబ్బులు లేవు.
ఈ ఉన్నదేమో పెడతా ఉన్నాం, పొంగలు పెట్టాం, 2 రోజులు పొంగలు పెట్టాం, ఏమీ లేదు. కొంతమంది ఏమనుకుని ఉంటారు, ఏ రోజు పొంగలే పెడుతున్నారు ఏట్రా నాయన అనుకుంటున్నారు. నా బాధ ఎవరికి తెలుసు, పైకి చెప్పకూడదు, లేదని చెప్పకూడదు. చాలా బాధ వచ్చేసింది. ఈవిడి మా ఈ Debora ఏం చేసింది, సిస్టర్స్ మీటింగ్ కోసము మంగళ బుధవారం సోమవారం మంగళవారము ఈవిడ వెళ్ళిపోయింది. మరి నాకు చాలా దుఃఖం వచ్చేస్తుంది. ఇక్కడ కూర్చున్నాను, మన వాళ్ళు అందరూ తయారు చేస్తూ ఉన్నారు. 4 అయిపోతుంది మంగళవారం, 4 అయిపోతుంది, 4:30 అవుతుంది. అవుతా ఉంటే నా పిల్ల మా ఇమ్మిగాన్ని సోమవారం మంగళవారం బుధవారం 3 రోజులు ఉపవాస ప్రార్థన చేయించాను. ఆడు వచ్చేసినప్పుడల్లా ఆడు కొంత ఎంతసేపు పిల్లడు ఏమంటాడు, ఆడు వచ్చేవాడు. వస్తే మళ్ళీ ఏం చేసేవాడు అంటే, ఒరే ఇమ్మి డబ్బులు లేవురా, నువ్వు ప్రార్థన చేయరా, నువ్వు మోకరించి ప్రార్థన చేయరా అని చెప్పి ఆడిని పంపేవాడు. ఆడు వచ్చేవాడు. అలాగా చేస్తే మంగళవారం అనుకున్నాను, సరే ఏమున్నా లేకపోయినా YOUTH-CAMP జరుగుద్ది, ఒకవేళ వచ్చిన సేవకులు గిఫ్ట్లు ఇవ్వలేను నేను ఒకవేళ వాళ్ళకి ఖాళీ చేతులు పంపేసినా ఫోన్ చేసి చెప్తాను అన్న, తర్వాత తీరుస్తాను మీ బాకీ. ఇంకా ఆ స్థితిలోకి వచ్చేసాను నేను. వచ్చేసిన తర్వాత వీడు మళ్ళీ ఏం చేసాడు, మళ్ళీ ఊరికి వచ్చాడు వీడు. మా వాడు మళ్ళీ వచ్చేస్తే ఒరే ఏరా అంటే, ఒరే డబ్బులు పడలేదురా అంటున్నప్పుడు టిక్కిన శబ్దం వచ్చింది. శబ్దం వస్తే నేను ఏదో మామూలు చాలాసార్లు మెసేజ్ వస్తున్నా చూస్తున్నాను, ఎందుకంటే చాలా మెసేజ్లు వచ్చి డబ్బులు వచ్చి మెసేజ్ వస్తుంది. కానీ ఆడేమంటున్నాడు ఆ మెసేజ్లో, నీ ఎయిర్టెల్ కార్డు అయిపోయింది, నీ భార్య కార్డు అయిపోయింది ఇలా చెప్తున్నాడు. ఓరి నాయన ఇదేటో లేవరు అనుకున్నాను. అయితే అది అయిపోయిన తర్వాత చూస్తే రాస్తే చూడలేదు, మామూలుగా చూస్తే 20,000 పడ్డాయి. అప్పుడు నేను ప్రార్థన చేశాను, అక్కడ చేశాను కనుక నేను ఒకటే చెప్పాను, ప్రభువా మరి నా దగ్గర ఏమీ లేవు, వాళ్ళకి ఖాళీ చేతులతో పంపుతాను, నీకు అవమానమే నాకు అవమానమే, నన్ను అవమానంగా అప్పచెప్పొద్దు నువ్వు. నాకు ఒక వాగ్దానం, వంకవారిగూడెంలో ఒక వాగ్దానం, అందుకే గోడ మీద అంటించుకున్నాను. నేను సమస్య గుండా వెళ్తున్నా రాత్రి, స్టార్టింగ్ అదే రాత్రి నిద్ర పట్టలేనప్పుడు నేను మంచిలు తాగుతూ నేను ఇలా ఎత్తినప్పుడు నాకు వాక్యం అక్కడ రాయబడింది, పరిశుద్ధ స్థలంలో నుండి నీకు ఆయన సహాయము చేయనుగాక. ఆ మాట ఎప్పుడు సమస్య వచ్చినా అక్కడికి ఆ మాట పట్టుకుంటాను నేను. కాబట్టి ఇలాగ ప్రార్థన చేస్తే దేవుడు 20,000 ఇచ్చాడు. ఆ 20,000తో కొన్ని సామాన్లు తెచ్చాను వెళ్ళి. తర్వాత మళ్ళా ఒక సహోదరుడు రెండో రోజు వచ్చి ఆయన ఒక 10,000 ఇచ్చాడు. నేను ఏం ప్రార్థన చేస్తానంటే అది చెప్పడం మర్చిపోయాను. సో ఆదివారం ఏం ప్రార్థన చేస్తానంటే, ప్రభువా చాలా అక్కర్లు తీర్చావు, ఒక 50,000 కావాలి, 50,000 ఇస్తే సరిపోద్ది, ఇవన్నీ తీరిపోతాయి అని ప్రార్థన చేస్తే అప్పుడు 20 ఇచ్చాడు. తర్వాత మళ్ళా 10 ఇచ్చాడు. ఎంత అయింది ఇక్కడ? 30 అయింది. 30 అయిన తర్వాత ఇదేం సరిపోద్ది, 30 సార్లు కదా.
ఎందుకని రోజుకు 3 టిఫిన్లు పెట్టాలి, 2 కూరలు, ఇవన్నీ స్నాక్స్ ఇవన్నీ పెట్టాలి. కాబట్టి ప్రజలు ఎంత విస్తారమైన ఆహారం అందించాలి. కాబట్టి ఇప్పుడు 30 ఏం సరిపోద్ది ప్రభువా అన్నప్పుడు నేను స్టార్ట్ చేద్దామని వచ్చి కూర్చుంటే ఓ సహోదరి వచ్చి, అన్న ఇగో 10,000 మీరు మందిరంలో వాడండి అంది. ఇప్పుడు ఎంత అయింది? 40 అయింది. అప్పుడు నా భార్య వస్తూ వస్తూ అనుకుందంట, ఫస్ట్ టైం ఇది బయటికి వెళ్దాం, ఎంత వస్తే అంత గిఫ్ట్ మందిరానికి ఇస్తానని ఆవిడ మొక్కుకున్నప్పుడు ఆవిడకి 3,000 ఇస్తే వచ్చింది. ఇప్పుడు ఎంత అయింది? 43. పొద్దుటి వరకు ఇంకా ఎంత బ్యాలెన్సు? 7,000. ప్రభువా నిన్న ప్రార్థన చేస్తున్నాను, 43,000 ఏం సరిపోతాయి ప్రభువా, 50 అడిగితే నువ్వు ఇచ్చావు. నిన్న అంతా ప్రార్థన చేసాను లేదు, రాత్రి ప్రార్థన చేసాను లేదు, ఉదయం ప్రార్థన చేశాను లేదు, అయిపోయింది. నేను ఇక్కడ మెసేజ్ చూస్తున్నప్పుడు ఒక బ్రదరు ఫోన్ చేస్తున్నాడు నాకు, చాలా దూరం నుంచి ఆ బ్రదరు. నా ముఖం కూడా చూడలేదు ఆయన, నేను ఆయన ముఖం కూడా చూడలే, ఎక్కువ మాట్లాడలేదు నేను, ఎప్పుడో ఒకసారి మాట్లాడాను అంతే. ఆ బ్రదరు ఫోన్ చేశాడు. ఆ బ్రదర్ ఫోన్ చేసి, అన్న నేను మెసేజ్ మీటింగ్లో ఉన్నానన్నా, నన్ను విసుగ్గా, అన్న ఆగండి అన్న, ఆగండి అన్న, ఒక్క విషయం అన్నా, మీరు ఏమనుకోవద్దు అన్న అంటే, సరే ఇదేం చెప్తారు అని చెప్పి వెనక్కి వెళ్ళాను. వెళ్తే అన్న గూగుల్ పే ఫోన్పే ఏది నెంబర్ చెప్పండి, మీరు 2 నెంబర్లు అన్నాను. సరేనని చెప్పి పలానా నెంబర్ అండి అని చెప్పాను. నాకు ప్రభు రాత్రి నుంచి నాకు భారం ఇచ్చాడు, నేను మీ దగ్గరకు వద్దాం అనుకున్నాను కానీ నేను రాలేకపోయాను, ఇది నేను పంపే గిఫ్ట్ దేవుని మందిరానికి వాడండి అన్నాడు. నేనేమో మా అయితే 2 3 వస్తాయి అనుకున్నాను. ఆయన చూస్తే 10,000 వేసాడు. ఎంత అయిపోయింది? 53. నేను ఎంత అడిగాను? 50 అడిగాను. చూసారా, మన కార్యము సఫలం చేసేటువంటి దేవుడు. అందుకే ఆంబ్రోస్ అంకులకు ప్రార్థన చేసేవాడు. నాకు చాలా ఇష్టమైన ప్రార్థన. ప్రార్థనలు విని జవాబిచ్చేటువంటి దేవుడు మన దేవుడు. అయితే ఇది మన శక్తి కాదు, మన భక్తి కాదు. అనేక మంది పరిశుద్ధులు ప్రార్థన చేశారు. అది ఒక ఎత్తు. తర్వాత 53దే కాదు, తర్వాత ఇందాక నేను మెసేజ్లో యూట్యూబ్ చూద్దాం అనుకుంటే ఇంకో బ్రదర్ 2,000 పంపాడు. నేను అడిగింది 50, ఇచ్చింది 55,000, 5,000 ఇచ్చాడు. ఇంకో మాట చేసేవాడిని ప్రార్థన. ఇవన్నీ చూస్తూ ఉంటే రాలేదు కదా. అప్పుడు యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు నెబుకద్నెజరు గురించి చెప్తాడు. తూరు పట్టణం మీదకి యుద్ధానికి పంపితే తూరు పట్టణం దగ్గర ఏం దొరకదు నెబుకద్నెజరుకి, నెబుకద్నెజరుకి ఏమీ దొరకదు. చాలా బహుగా ప్రయాసపడతాడు. అప్పుడు దేవుడు ఏమంటాడంటే, నా సేవకుడు నెబుకద్నెజరు తూరు మీద ప్రయాసపడ్డాడు కానీ ఏమి దొరకలేదు, దానికి బదులుగా ఐగుప్తును అప్పచెప్తాను, విస్తారమైన ఆస్తి అన్నాడు. నేనేం ప్రార్థన చేశానంటే, ప్రభువా ఒక అన్యుడైన రాజుకి నువ్వు అతను పడిన ప్రయాసం నువ్వు చూశావు. నీ దాసుడు నేను పడిన ప్రయాసం నాకు జీతం ఏది అనేవాడిని. నా జీతం ఏది, నేను చేయని ప్రయాసం ఏది, నాకు ప్రతిఫలం ఏది? అలాగున దేవుడు ప్రతిఫలం తీసుకొచ్చాడు. ఇది ఒక ఎత్తు. అయితే దేవుడు తన దాసులను తీసుకొచ్చాడు. దేవుడు తన దాసులు తీసుకొచ్చి విస్తారమైన వాక్యం, సమృద్ధి అయిన వాక్యం. ఏమండి, గడిచినటువంటి సంవత్సరంలో కంటే ఈ సంవత్సరం వాక్యం ఎలాగుంది? విస్తారమైన వాక్యం వచ్చింది, జీవజలం. ఆ వాక్యం వింటుంటే నేను అనుకున్నామని, ఈ ఎవరు ప్రయాసపడతారా, ఈ YOUTH-CAMP ఆపితే సరిపోద్ది అనుకుంటామండి. ఎందుకు ప్రతిదానికి టెన్షనే. చాలామంది నాకు తెలిసిన సేవకులు జేబులో డబ్బులు ఉంటాయి, వాళ్ళు ఎవరో టెన్షన్ పడరు, వచ్చే పెడతారు మీటింగ్లు, బోల్డు డబ్బులు ఉంటాయి. కానీ నేను ప్రతి మీటింగ్ కూడా ఏం చేయాలి? టెన్షన్ పడుతూనే ఉండాలి. ప్రతి మీటింగ్ ప్రభు మీద ఆధారపడుతూనే ఉండాలి. ఏ రోజు కూడా డబ్బులతో నేను ప్రారంభించను, ఖాళీ హస్తాలతో, ఖాళీ హస్తాలతో. ఏమండి, దేవుని సన్నిధిలో ఖాళీ హస్తాలతో నిలబడతాను. దేవా నింపయ్యా. నేను వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకున్నప్పుడు ఎలా ప్రార్థన చేసుకుంటానంటే, ప్రభువా నింపు, ప్రభువా నింపు. కాబట్టి అలాగున నిజంగా దేవుడు చాలా మంది. ఇంకో విషయం చెప్పాలి, అద్భుతం ఏంటంటే, సెలవులు అయిపోయాయన్నారు, 16 కల్లా అయిపోయాయి అన్నారు. ఇదేంట్రా నాయన ఎలాగ అంటున్నారు అనుకున్నాను. కానీ దేవుడు చూడండి ఎంతమందిని తీసుకొచ్చాడు. ఏమండి, చాలా స్థలం అంతా ఏమైపోయింది? నిండిపోయింది, నిండిపోయింది. 3 దినాలు చూస్తే నిండిపోయింది. విస్తారమైన ఆహారాన్ని ఇచ్చాడు. విస్తారమైనటువంటి వెళ్ళేటప్పుడు సేవకులు దేవుడు నాకు ఇచ్చిన దాన్ని బట్టి సేవకులకి సమృద్ధికి గిఫ్ట్లు ఇచ్చేసాను. మా అమర సంఘంలో మాట చెప్తా ఉండేవాడు, రే మనం ఎంత తోడితే అంత ఏమంది, బావిలో నీరు ఎంత తోడితే చూడండి. కాబట్టి నిన్న కూడా డబ్బులు తక్కువ వచ్చాయి. మా పేరు చెప్తే ప్రతిఫలం పోద్ది. సహోదరుడు మాంసానికి సమర్పించుకున్నాడు కదా, ఆ పేరు చెప్పామనుకోండి ఏమైపోద్ది? బహుమానం ఎగిరిపోద్ది. కాబట్టి అలాగ దేవుడు అక్కర్లన్నీ తీర్చాడు. కాబట్టి ఇక్కడ నేను ఒక మాట చెప్పేది ఏంటంటే, మనం ఎంత మాత్రం వారము కాము. పౌలు చెప్పాడు, ప్రయాసపడిన వారు లేదు, పొందకొరవ లేదు, కరుణించే దేవుని వాళ్ళు. చూడండి, క్లీన్ చేసేవారు చక్కగా క్లీన్ చేశారు. తర్వాత శుభ్రపరిచేవారు శుభ్రపరిచారు. తర్వాత ఇక్కడ స్టేజ్ని సిద్ధం చేసేవారు చేశారు. చూడండి, సిస్టంలో సోదరు ఐజాక్ వాళ్ళు చక్కగా చేసి పెట్టారు దేవుడు. తర్వాత వంటశాలలో పనిచేసేవారు ఎక్కడ కూడా కలవరం కానీ, అరుపులు కానీ, కేకలు కానీ ఏమి వినబడలా. ఏమియో ఎంత నెమ్మదిగా జరిగిందంటే, ఎంత ప్రశాంతం జరిగిందంటే, ఏమండి, ఎంతో ప్రశాంతం జరిగింది. ఎవరు కూడా మీద కేకలేయలేదు, ఎవరు కూడా ఏమి చేయలేదు. దేవుడు అన్ని విధాలుగా సహాయం చేశాడు. డబ్బుల విషయం పక్కన పెడితే ఏమి ఇచ్చాడంటే, నేను ఒకటే దేవునికి వందనాలు. ఏంటి? సమాధానం. నది వలె సమాధానం ఇక్కడ ఇచ్చాడు దేవుడు. బయట వారి వల్ల కానీ, ఏమండి, ఎదురాడు స్వభావం గల వారు ఉన్నారు బోలు మంది, వాళ్ళ ద్వారా కానీ ఏమీ లేదు. చక్కగా చూడండి, గొలుసు ప్రార్థన బుధవారం రాత్రి ప్రారంభించబడిన చైన్ ప్రేయరు సాయంకాలం 7 గంటల వరకు కూడా జరిగింది. కాబట్టి దేవుడు తీర్చిన దాన్ని బట్టి వందనాలు. సేవకులు కూడా సంతోషంగా వెళ్ళారు. దేవుడు ఆత్మతో నింపుకున్నాడు. కాబట్టి చాలామంది తీర్మానం తీసుకున్నారు. చాలామంది ఏం చేశారు? తీర్మానం తీసుకున్నారు. చాలామంది రక్షించబడ్డారు. చాలు. కాబట్టి దీన్ని బట్టి దేవునికి మనం వందనస్తులమై ఉన్నాం. అందుకే దావీదు చెప్పినట్టు మాట చెప్పి ముగిచ్చేస్తానండి. మొదటి దిన వృత్తాంతాలు అందరూ కలిసి చూద్దాం మనం. 29వ అధ్యాయం, 29వ అధ్యాయము చూడండి, 14 వచ్చిన మనందరం కలిసి చదువుకుందాం. ఈ ప్రకారము మనోపూర్వకముగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నా జనులెంత మాత్రపు వారు, సమస్తము నీ వల్ల కలిగిన కదా, నీ స్వసంపాద్యములో కొంత మేము నీకు ఇచ్చున్నాం. అంతేకాదు, అనారోగ్యంతో ఉన్న వారిని కూడా దేవుడు ఏం చేశాడు? స్వస్థపరిచాడు. ఆ హృదయ ఎంత బహుగా ప్రయాసపడతారో మనకు తెలుసు. ఆ పిల్లవాడికి బీపీ డౌన్ అయిపోయింది. నాకు భయం వేసిపోయింది. దేవుడు ఆ బిడ్డను స్వస్థపరిచాడు. తర్వాత ఆ రూఫస్ వాళ్ళ అబ్బాయి, ఆ చిన్నవాడు పాపం ఎప్పుడు రాలేదు, ఇక్కడికి వచ్చాడు. ఆడికి జ్వరం వచ్చేసింది. దేవుని దగ్గర ఆడిని దేవుడు స్వస్థపరిచాడు. రాత్రి గ్లోరకి కూడా 101 వచ్చేసింది జ్వరం. కానీ పొద్దున కల్లా దేవుడు ఏం చేశాడు? స్వస్థపరిచాడు. అన్ని విషయాల్లో మేము వంకవారం నుంచి బయటకు వచ్చేటప్పుడు ఒక మాట చెప్పాడు దేవుడు మాతో, మీకు ముందుగా నేను వెళ్ళొచ్చున్నాను. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి దేవుడు మాకు తండ్రిగా ఉన్నాడు, మనందరికీ తెలుసు. మనం ఏ స్థితిలో నుంచి బయటకు వచ్చామో, ఏ స్థితిలో మనం ఉన్న వాళ్ళమో, ఇప్పుడు ఏ స్థితిలో తీసుకొచ్చాడో అది గుర్తు చేసుకుంటే దేవునికి ఏంటి? రుణస్థులం. మనం అందరము రుణస్థులం. కాబట్టి కొద్ది సమయం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా ప్రభు మనకు సహాయము చేయనుగాక.